Hello friends, welcome to Ravi Jaya fashions. ఈరోజు వీడియోలో అయితే మీకు క్రాస్ కటింగ్ని అయితే మనం లైనింగ్ని ఎలా కట్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే మీతోటి షేర్ చేసుకుంటున్నానండి. ముందుగా మన వీడియోస్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియోని లైక్ చేసి రవి జయ ఫ్యాషన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, బ్లౌజ్ అంతా కూడా పర్ఫెక్ట్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. దీనికైతే నేను థ్రెడ్ పైపింగ్ వేసాను కదా. ఇక్కడ చూడండి, మనం సైడ్ జాయిన్ చేసినప్పుడు కూడా ఇక్కడ ప్లస్ సింబల్ అయితే కంపల్సరీగా వస్తుందండి. మనకి కింద చూసుకున్నట్లయితే సైడ్ జాయిన్ చేస్తాం కదా, అక్కడ కూడా క్లాత్ అనేది కరెక్ట్గా అయితే వచ్చిందండి, ఎక్కువ తక్కువ లేకుండా. ఇక సైడ్స్ స్టిచ్చింగ్ కూడా చూడండి, ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్కి అయితే ఈ విధంగా అయితే పీస్ జాయింట్ పడిందండి. ఇక చూసారు కదా, బ్లౌజ్ అంతా కూడా ఫినిషింగ్ ఎంత నీట్గా వచ్చిందో. ఇప్పుడు ఫ్రంట్ సైడ్ కూడా మీరు ఒకసారి అయితే గమనించండి, ఫినిషింగ్ అంతా కూడా ఎంత నీట్గా వచ్చిందో. మనకి షేప్ పట్టి కానివ్వండి, లేదా ఉక్సులు పట్టి, కాజా పట్టి కానివ్వండి, ఎక్కువ తక్కువ రాకుండా అన్నీ పర్ఫెక్ట్గా అయితే వచ్చాయి కదా. ఇప్పుడైతే మనం కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడైతే కస్టమర్ నాకు రెండు బ్లౌజులు అయితే ఇచ్చిందండి. ఒకటి వచ్చేసి గ్రీన్ కలర్ది నేను స్టిచ్ చేసిందే, ఇంకొకటి వచ్చేసి బ్లౌజు పొడవు కోసం అయితే మనకి ఇంకొక బ్లౌజ్ అయితే తీసుకొని వచ్చిందండి. ఇప్పుడైతే మనము ఈ విధంగా మనకి ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజ్ని ఈ విధంగా ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా అనేది ఈ విధంగా అయితే చదురుకొని పెట్టుకోండి. తర్వాత టేప్ తీసుకొని ఫస్ట్ అయితే మనము షోల్డర్ని కొలుచుకోవాలండి. హ్యాండ్స్ జాయింట్ చేసింటాం కదండి షోల్డర్కి, ఈ ఇక్కడ మనకి లెఫ్ట్ సైడ్ షోల్డర్ నుంచి రైట్ సైడ్ షోల్డర్ వరకు అయితే కొలుచుకోవాలి. తర్వాత ఇక్కడ చూసారు కదా, మనకి హైట్ అయితే థర్టీన్ ఇంచెస్ ఉందండి ఇక్కడ. కాకపోతే కస్టమర్ వచ్చేసి మనకి ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే పెట్టమన్నారు. షోల్డర్ ఎంత పన్నెండు వచ్చింది. అలాగే హైట్ వచ్చేసి ఈ బ్లౌజ్కి పదమూడున్నర వచ్చిందండి. ఇప్పుడు ఈ మెజర్మెంట్ తోటి మనం లైనింగ్ని అయితే కట్ చేసుకుందామండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ని ఈ విధంగా డబల్ హోల్డింగ్ చేసుకునేసి నార్మల్గానే మనం పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి మనం కింద హెచ్చు తగ్గులు లేకుండా ఖర్చు కోసం అని చెప్పేసి ఒక పా ఒక హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు అంతా కూడా కింద మార్కింగ్ చేసేసుకొని అది అయితే కట్ చేసేయాలండి. నెక్స్ట్ వచ్చేసి నాకు బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహైదున్నర ఇంచులు కావాలండి. ఇక్కడ వచ్చేసి నేను ఇంకొక హాఫ్ ఇంచ్ అంతా మార్కింగ్ చేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది మనకు బ్లౌజ్లోకి హోల్డింగ్లోకి వెళ్ళిపోతుంది కదండి, అందుకు ఒక హాఫ్ ఇంచ్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చూసారు కదా, నేను కరెక్ట్గా ఫిఫ్టీన్ ఇంచెస్కి అయితే ఇక్కడ మార్కింగ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ మనకి ఇంకా ఆపోజిట్ ఉంది కదండి, అక్కడ కూడా ఫిఫ్టీన్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకునేసి అక్కడ కూడా స్ట్రైట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి.
చూసారు కదా, ఇలా లైన్ వేసుకున్న తర్వాత ఇంకా షోల్డర్ జాయింట్ కోసం కూడా ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది మనం ఎక్స్ట్రాగా పై వైపున జాయింట్ చేసుకుందాం. టోటల్గా నాకు ఫిఫ్టీన్ అండ్ హాఫ్ ఇంచ్ కావాలనుకున్నాను కదా, ఫిఫ్టీన్ అండ్ హాఫ్ అయితే వచ్చిందండి. ఇప్పుడు మనకి బ్లౌజ్ మెజర్మెంట్లో షోల్డర్ కొలుచుకున్నప్పుడు పన్నెండు ఇంచులు అయితే వచ్చింది కదండి. పన్నెండు ఇంచుల్లో సగభాగం తీసుకుంటే మనకి సిక్స్ ఇంచెస్, సిక్స్ ఇంచెస్ దగ్గరికి ఇప్పుడు నేనైతే హోల్డ్ చేసుకునేసి సిక్స్ ఇంచెస్ దగ్గరికి ఎగ్జాక్ట్గా అయితే ఒక మార్కింగ్ చేసుకుంటున్నాను. తర్వాత నెక్ వెడల్పు అయితే నేను టూ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే తీసుకుంటున్నానండి. ఇప్పుడు చూసారు కదా, నెక్ తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మనము చంక డౌన్ అయితే మార్కింగ్ చేసుకుంటున్నాము. చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. ఇక్కడ పైన పిక్లో చూపించిన విధంగా మీరు బ్లౌజ్ని అయితే మెజర్మెంట్ అయితే తీసుకోండి. అలా తీసుకున్నప్పుడు నాకు ట్వంటీ ఇంచెస్ వచ్చిందండి. ట్వంటీ ఇంచెస్లో సగభాగం టెన్ ఇంచెస్, టెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకొని ఎక్స్ట్రా టూ ఇంచెస్ నేను స్టిచ్చింగ్ కోసం అయితే ఖర్చు కోసం టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. అలా పెట్టుకున్న తర్వాత మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్ చేసామో అదంతా కూడా నీట్గా ఈ విధంగా అయితే కలుపుకుంటూ లైన్స్ అయితే వేసేస్తున్నానండి. ఇప్పుడు చంక డౌన్ అయితే తీసుకుంటున్నానండి. చంక డౌన్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ అలా ఉండేసి బ్యాక్ నెక్కి మనం డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు బ్యాక్ నెక్ని అయితే డ్రా చేసుకుందామండి. మనం మెజర్మెంట్కు ఏ బ్లౌజ్ అయితే తీసుకున్నామో దాన్ని షోల్డర్స్ రెండు కూడా ఒకే ఒకే లెవెల్లో ఉండేటట్టు చూసుకునేసి మనకి బ్యాక్ పార్ట్ని రౌండ్గా అయితే మనం బ్లౌజ్ పైన అంటే మనం స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలింటాం కదండి, ఆ హాఫ్ ఇంచ్ దగ్గర ఈ బ్లౌజ్ని షోల్డర్ ఎగ్జాక్ట్గా పెట్టేసి ఈ వీడియోలో చూపించిన విధంగా అయితే నెక్ని అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, నేను కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న దగ్గరకు అయితే నాకు కరెక్ట్గా మెజర్మెంట్ అయితే సరిపోయిందండి. ఒకవేళ మీకు ఇలా మార్కింగ్ చేసుకోవడం తెలియలేదంటే నేను టేప్తో కూడా చూపిస్తాను. పైన టూ అండ్ హాఫ్ ఇంచ్ అయితే తీసుకున్నాను, కింద కూడా సేమ్ అదే మెజర్మెంట్తోనే మన కస్టమర్ కావాలన్నారు కాబట్టి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే పెంచానండి. కింద త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈ విధంగా నెక్కి రౌండ్ షేప్ ఇచ్చేసి ఇప్పుడు నేను మార్కింగ్ చేసుకున్న దగ్గరికి ఎగ్జాక్ట్గా ఆ నెక్తో సహా నేనైతే ఇక్కడ కట్ చేసేస్తున్నాను చూడండి. మనం మార్కింగ్ చేసుకున్నప్పుడు పైన మార్కింగ్కి కట్ చేసుకోవాలండి, ఎందుకంటే మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా అయితే మార్కింగ్ చేసుకున్నాం కదా షోల్డర్ జాయింటింగ్ కోసం. ఇప్పుడు ఈ వీడియోలో చూపించిన విధంగా నీట్గా అయితే కట్ చేసేసుకోండి. ప్లీజ్ అండి, ఇంతవరకు వీడియోస్ని ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఎట్లా కట్ చేసుకోవాలి ఇక్కడైతే చూపిస్తాను. మనం కట్ చేసుకున్న బ్యాక్ పార్ట్కి టూ ఇంచెస్ ఉండేటట్టు చూసుకునేసి ఈ విధంగా హోల్డింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ నాకు పీస్ అనేది తక్కువగా ఉందండి, కస్టమర్ మనకి మీటర్ పీస్ అయితే ఇవ్వలేదు, ఎయిటీ పాయింట్స్ మాత్రమే ఇచ్చింది. అందుకని చెప్పేసి మీరు నార్మల్గా మీకు మీటర్ పీస్ అయితే నేను ఫస్ట్ చూపించాను కదా, అలా పెడితే సరిపోతుందండి. నాకు క్లాత్ తక్కువగా ఉంది కాబట్టి నేను ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి ఫ్రంట్ పార్ట్ని. ఇక్కడ నాకు ఫ్రంట్ పార్ట్కి అయితే జాయింట్ అయితే పడుతుందండి, మీరు అక్కడ చూస్తున్నారు కదా అది. ఇక్కడ చూడండి, మనము ఫ్రంట్ పార్ట్ ఉక్సులు పట్టి దగ్గర అయితే మనకి ఎంత హైట్ కావాలనుకుంటున్నామో మనం నార్మల్ బ్లౌజ్కి ఏ విధంగా మెజర్మెంట్ తీసుకుంటామో సేమ్ అలాగా పెట్టేసి, అంటే ఉక్సులు పట్టి అనేది బ్యాక్ పార్ట్కి స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకునేసి ఈ విధంగా అయితే మార్కింగ్ చేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇంకా చుట్టూ కూడా సేమ్ బ్యాక్ పార్ట్ ఎలా ఉంటుందో అలా అంతా కూడా చుట్టూగా మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఇక్కడ క్రాస్ బెల్ట్ని జాయిన్ చేయడానికి మనము షేప్ అనేది తీసుకోవాలి కదండి. అందుకని మళ్ళీ మీరు ఆల్తి బ్లౌజ్ని అయితే తీసుకునేసి ఫ్రంట్ పార్ట్ మనం మార్కింగ్ చేసుకున్నాము కదండి హుక్సుల పట్టీని, అది ఎగ్జాక్ట్గా ఇలా పెట్టేసి మనం కుట్లలోకి హాఫ్ ఇంచు అట్లా వదులుకునేసి, అలాగే మనము టక్స్ కూడా పడతాం కదండి ఫ్రంట్ పార్ట్కి, అక్కడ కూడా ఒక హాఫ్ ఇంచ్ వదులుకుని టోటల్గా వన్ ఇంచ్ అలా వదులుకునేసి ఇక్కడైతే మార్కింగ్ చేసుకున్నది ఎగ్జాక్ట్గా అయితే కట్ చేసేసుకోండి. ఇక్కడ చూసారు కదా, ఫ్రంట్ నెక్ని కూడా సేమ్ ఎగ్జాక్ట్గా యాజ్ it is మనం మార్కింగ్ చేసుకున్న విధంగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనము ఫ్రంట్ పార్ట్ కాబట్టి ఫ్రంట్ పార్ట్కి కంపల్సరీగా లోత్ అనేది తీయాలండి. ఈ విధంగా ఒక పావించ్ అలాగా మనము ఫ్రంట్ లోత్ తీసుకునేసి మళ్ళీ మనం నార్మల్గానే ఎగ్జాక్ట్గా ఎట్లా కట్ చేసుకుంటున్నామో మార్కింగ్ చేసుకున్న దగ్గరికి అయితే కట్ చేసుకోవాలండి. ఇక్కడ నాకు పీస్ అయితే జాయింట్ పడుతుంది కాబట్టి పీస్ ఎలా జాయింట్ చేసుకోవాలో మీకు స్టిచ్చింగ్ వీడియోలో అయితే నేను చూపిస్తానండి. ఇప్పుడు బ్యాక్ అలాగే ఫ్రంట్ పార్ట్ రెండు కూడా కటింగ్ చేసిన తర్వాత మనకి పీస్ అయితే కొద్దిగా మిగిలింది కదండి, దీంట్లో అంటే మనము హ్యాండ్స్ని అయితే కట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ కోసం పీస్ తక్కువ వస్తుందని నేను ఫ్రంట్ పార్ట్ని అయితే ఆ విధంగా కట్ చేశాను. క్లాత్ ఎక్కువ ఉన్నట్లయితే నార్మల్గానే మీరు కట్ చేసుకోవచ్చు. మీరు హ్యాండ్స్ కట్ చేసుకున్నప్పుడు ఖర్చుల్లోకి కొంచెం క్లాత్ అయితే వదులుకోండి. నేను ఇక్కడ థ్రెడ్ పైపింగ్ అయితే వేస్తున్నాను కాబట్టి కొంచెం హెచ్చు తగ్గులు ఉన్న వాటి దగ్గర ఇలా మార్కింగ్ చేసుకొని ఎగ్జాక్ట్గా అక్కడికైతే కట్ చేసేస్తున్నాను. మీరు హోల్డ్ చేసి స్టిచ్ చేయాలనుకుంటే మీరు అయితే హాఫ్ ఇంచ్ క్లాత్ అయితే పెట్టుకోండి. నేను ఇక్కడ థ్రెడ్ పైపింగ్ కాబట్టి నేను ఎగ్జాక్ట్గా హ్యాండ్ ఎంత పొడవు ఉందో అంత తీసుకునేసి మళ్ళీ మిగతా ఉన్న ఎక్స్ట్రా ఉన్నంతా కూడా కట్ చేసేస్తున్నాను. ఈ విధంగా హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదండి, బ్యాక్ పార్ట్ పక్కన కొంచెం క్లాత్ అయితే మిగిలిందండి. ఆ క్లాస్ ఆ క్లాత్ని నేను ఇక్కడైతే క్రాస్ బెల్ట్ కిందకి కట్ చేసుకుంటున్నాను. బెల్ట్ పొడవు వచ్చేసి నేను ఇక్కడ మనము ఫోర్ ఇంచెస్ అయితే తీసుకుంటున్నానండి. కుట్లలోకి అంతా పోగాను క్లాత్ ఒకేసారి తీసుకుంటున్నాను. ఇక్కడ త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకుంటున్నానండి. త్రీ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న దగ్గర ఒక స్ట్రైట్గా ఒక లైన్ వేసేసి పైన మనం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ విధంగా పెడితే మనకి క్రాస్ బెల్ట్ అయితే వచ్చేస్తుందండి. మీరు కటింగ్ చేసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే అండి క్లాత్ ఒక పావించ్ అలా ఎక్స్ట్రా ఉన్నా పర్లేదండి, తక్కువ అయితే ఉండకూడదు. బ్లౌజ్ అనే కాదండి, మీరు ఏమి కట్ చేసినా కూడా ఎక్స్ట్రా ఒక పావించ్ అయితే పెట్టుకోండి. ఒకవేళ ఎక్స్ట్రా అయితే మళ్ళీ మనం కట్ చేసేసుకోవచ్చు, తక్కువ అయితే మళ్ళీ క్లాత్కి ఇబ్బంది అవుతుంది కదా. ఇప్పుడు లైనింగ్ని కట్ చేసుకున్న తర్వాత జాకెట్ పీస్ని ఈ విధంగా పరిచేసి డబల్ హోల్డింగ్ మీద బ్యాక్ పార్ట్ని ఇక్కడైతే ఇలా పెట్టానండి. ఇంకా ఫ్రంట్ పార్ట్ని కూడా మనం క్రాస్ క్రాస్ అనేది తప్పకుండా అయితే తీసుకోవాలండి. ఎందుకంటే మనం చేస్తుంది cross cutting కదా. మనం ఒరిజినల్ పీస్ మీద కూడా కట్ చేసుకోవాలంటే ఫ్రంట్ పార్ట్ని తప్పకుండా క్రాస్లోనే పెట్టుకోవాలండి. ఈ విధంగా చూపించాను కదా, ఇక్కడ మీరు ఎగ్జాక్ట్గా ఇలా పెట్టేసి కట్ చేసుకోవచ్చు. నేనైతే గమ్ తోటి అయితే జాయిన్ చేసుకుంటానండి. ఒకవేళ గమ్ తోటి జాయిన్ చేసుకునే వాళ్ళన్నా కూడా హ్యాపీగా గమ్ తోటి అయితే జాయిన్ చేసుకునేయచ్చండి. ప్లీజ్ అండి, వీడియోని ఇంతవరకు లైక్ చేయకుంటే లైక్ చేయండి. రవి జయ ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి.